ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల పన్నెండవ నామం సాత్వతాంపతి. శ్రీకృష్ణుని పూర్వీకుల్లో ఒకళ్ళు సాత్వతులు. ఆయన తర్వాత పుట్టిన వాళ్ళని సాత్వతులు అంటారు. సత్వం అంటే త్రిగుణాల్లో ఒకటి. ఈ పదానికి సామ్యం లేక స్థిరత అని అర్థం ఉంది. కృష్ణుడు జీవులకు సత్వస్థితిని కలిగించేవాడు కనుక ఆయన సాత్వతులను రక్షించేవాడుగా చెప్పబడ్డాడు. జీవులకి సత్వగుణాన్ని కలిగించేవాడు. మరి పరమాత్మ సత్వగుణం కలిగిన వాళ్ళు అంటే పుణ్యాత్ములు. పుణ్యాత్ములు అంటే భగవంతుని వైపు తిరిగిన వాళ్ళు, భగవంతుడిని కోరుకునేటువంటి వాళ్ళు. పోనీ కోరికలతో అయినా భగవంతుని ఆరాధించి ఆయన్ని ఆశ్రయించి కోరికల కోసమైనా సత్వగుణంతో పుణ్యం కోసము, కోరిక తీరటం కోసము భగవంతుని వైపు తిరిగిన వాళ్ళు కనుక పరమాత్మ ఆ జీవులకి సత్వస్థితిని కలిగిస్తూ ఉంటాడు. అంటే ఆ సత్వగుణాన్ని కలిగించి ఆయన వైపు తిప్పుకొని కోర్కెలు తీర్చి ఆయన మీద స్థిరంగా నిలిచేటట్లుగా అలా రక్షిస్తూ ఉంటాడు వాళ్ళను. ఇప్పుడు ఒక దెబ్బ కొట్టి అన్నట్లుగా భగవంతుని వైపు తిరగని వాళ్ళని, మర్చిపోయిన వాళ్ళని, ఉన్నాడు అనేటువంటి భావమే లేని వాళ్ళని కూడా ఆయన ఒకప్పుడు ఆయన వైపుకి తిప్పుకుంటాడు. ఏదో ఒకటి సృష్టిస్తాడు సంఘటన, దానివల్ల వాళ్ళు చక్కగా భగవంతుని వైపు తిరుగుతారు. తిరిగి ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారు. ఆరాధించి కోర్కెలతోనే ఆరాధిస్తారు. కోర్కెలు తీరుస్తూ ఉంటాడు. నా వైపు తిరిగితే చాలు నా బిడ్డ అనుకుంటాడు. ఆ కోర్కెల్ని తీరుస్తూ ఉంటాడు. తీరుస్తుంటే కోర్కెలు తీర్చుకోగా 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 వాళ్ళకు కూడా కోర్కెల మీద భ్రాంతి తగ్గుతుంది, భగవంతుని మీద ప్రేమ పెరుగుతుంది, భక్తి. ఎందుకంటే అలా తీర్చి తీర్చి ఆయన వైపుకి తిప్పుకుంటాడు. కామం కోర్కెల్ని తగ్గిస్తాడు. ఆయనే చూసుకుంటాడులే అనేటువంటి జ్ఞానాన్ని ఆ జ్ఞాన మార్గంలో తిప్పుతాడు. అలా తిప్పి వాళ్ళని అలా జ్ఞాన మార్గంలో నుంచి ముక్తి మార్గంలోకి తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చి చివరికి ముక్తినిచ్చి, ముక్తి అంటే బంధము లేని స్థితి. బంధము లేకపోవటము అంటే ఏ బంధాలు లేకుండా ఉండటం అంటే బంధాలు లేకుండా ఉంటాయా? ప్రాణం ఉన్నాక అన్ని బంధాలు ఉంటాయి కదా, బంధాలు లేకపోవటం ఏమిటి అనిపిస్తుంది. కానీ బంధాలు శరీరానికే కానీ మనస్సుకి అంటే తనకి కాదు, తాను వేరు శరీరం వేరు అనేటువంటి జ్ఞానం కలిగినప్పుడు, నేను శరీరం కాదు నేను ఆత్మని అనుకున్నప్పుడు నాకు బంధాలు లేవు అనుకుంటాడు. అవన్నీ భౌతికంగా ఉన్నటువంటి బంధాలను, ధర్మాలను, కర్తవ్యాలను అలా నెరవేరుస్తూ చక్కగా ఆ మార్గంలో నడుస్తూ నడిపిస్తుంటాడు పరమాత్మ. వాళ్ళని నడవటానికి మార్గం కల్పించి బుద్ధి పుట్టించి వాళ్ళని వెనక ఉండి రక్షిస్తూ ఉంటాడు. అలా రక్షించి రక్షించి నడిపించి తన దగ్గరకు తెచ్చుకుంటాడు గనక ఆయన సత్యసంధ సాత్వతాం పతి అన్నారు. అంటే భగవంతుణ్ణి ఆరాధించే వాళ్ళందరూ కూడా సాత్వతులు అన్నారు. అయితే వాళ్ళ యోగక్షేమాన్ని ఎవరు చూస్తారు అంటే ఆ స్వామే చూస్తాడు అని మనకి అనేక సార్లు మనకి తెలియజేశాడు పరమాత్మ. శంకరాచార్యుల వారు కూడా అదే చెప్తున్నారు. వాళ్ళ భక్తుల యొక్క యోగక్షేమాన్ని చూసే స్వామిని సాత్వతాంపతి అన్నారు. పరమ భాగవతులకు పతి అయినటువంటి వాడు. పతి అంటే ఆయనే గతి అన్నట్లుగా, ఆయనే భారాన్ని వహించేవారు అన్నట్లుగా మనకి అర్థమవుతుంది. అంటే ఆయన భారాన్ని వహిస్తాడు, రక్షిస్తూ ఉంటాడు, ఆయన మన ఆదుకుంటూ ఉంటాడు. అటువంటి సత్యసంధులందరినీ కూడా రక్షిస్తూ ఉంటాడు. మరి యాదవ వంశంలో జన్మించిన వాడు కనుక సాత్వతాంపతి అని పరాశరుల వారి భావన. సత్యసంధులు మొదటి అర్థంతో పాటు పాంచరాత్రిక దేవతలైన తన నవవిధ మూర్తులకు అధిపతి సాత్వతాంపతి అన్నారు. నవవిధ మూర్తులకు సాత్వతాంపతి అన్నారు. సాత్వతాం నవమూర్తీనాం ఆదిమూర్తి రహంపుర అని భాగవత ప్రమాణాన్ని అనుసరించి నవవిధ భక్తులు ఉన్నాయి. ఆ నవవిధ భక్తులకు భక్త శిఖామణులు ఉన్నారు. వాళ్ళందరికీ అధిపతి స్వామి కనుక సాత్వతాంపతి అన్నారు. ఆ నవవిధ భక్తులేంటో తెలుసుకుందాం. నవవిధ భక్తులు శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని పేర్లు తొమ్మిది భక్తులు, తొమ్మిది విధాలైనటువంటి భక్తులు ఉన్నాయి.
తొమ్మిది మార్గాలు, తొమ్మిది
ఈ మార్గాలు అన్నమాట భగవంతుని చేరటానికి మా మార్గాలు. ఇప్పుడు ఒక ఊరు వెళ్ళాలంటే ఒకే మార్గం ఉండదు, అనేక ఊళ్ళ నుంచి అనేక మార్గాలు ఉంటాయి. అలాగే భగవంతుని చేరాలంటే శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సత్యమాత్మ నివేదనం అన్నారు ఆంధ్ర మహాభాగవతంలో చెప్పారు. దీనికి మరి శ్రవణంతో పరీక్షిత్తు మరి ఏడు రోజులు భాగవతాన్ని శ్రవణంతో పరీక్షిత్తు తరించాడు, కీర్తనంతో నారదుడు తరించాడు, స్మరణంతో ఆ ప్ర ప్రహ్లాదుడు తరించాడు, పాదసేవనంతో లక్ష్మీదేవి తరించింది, అర్చనంతో అక్రు పృథు మహారాజు, వందనం అక్రూరుడు తరించాడు, దాస్యంతో హనుమంతుడు, సఖ్యంతో అర్జునుడు, ఆత్మ నివేదనంతో బలిచక్రవర్తి తరించారనమాట. ఈ ఎనిమిది రకాల భక్తి మార్గాల్లో ఎనిమిది మంది అంటే మనకి ముఖ్యమైన ఆ భక్తులు యొక్క పేర్లు తెలుసుకున్నాం. ఆ అట్లా ఎనిమిది మంది అని కాదు, ప్రధానమైన పేర్లు మనం తెలుసుకున్నాం. అలా ఏ మార్గంలో వెళ్ళినా ఆ ఊరు చేరచ్చు అన్నట్లుగానే ముక్తి అనే లక్ష్యాన్ని చేరాలంటే ఈ నవవిధ భక్తుల ద్వారా ఏ భక్తిని ఆశ్రయించినా భగవంతుని చేరవచ్చు. బ్రతికి ఉండగానే మరి బంధాలన్నిటినీ తెంపుకొని భగవంతునితోనే బంధం పెట్టుకున్నటువంటి వాడిని ముక్తి పొందినవాడు ఎప్పుడు జీవించి ఉండగానే, అందుకే వాడిని జీవన్ముక్తుడు అంటారు. అటువంటి వాళ్ళ జన్మ ధన్యం. అందుకని అటువంటి అటువంటి వాళ్ళను వెంట ఉండి మరి రక్షించి తన దరికి చేర్చుకునే స్వామి గనక సాత్వతాంపతి అన్నారని మనకి ఈ నామం ద్వారా చక్కగా తెలియజేశారు. సాత్వతాంపతి అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి చెడుని లోపల అణిచేసి అది పూర్తిగా తొలగించి ఆ భక్తి అనే బీజాన్ని నాటి ముక్తి అనే ఫలాన్ని ఇచ్చే వరకు ఆ మా వెంట ఉండి మమ్మల్ని నడిపించి ఆ ముక్తి ఫలాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.